హలో అండి, గోంగూర బోటి అండి. బోటీని ఆల్రెడీ శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకొని బోటీని ఆయిల్ వేసి కొంచెం ఉల్లిపాయ వేసేసి దాంట్లో బోటి వేసేసి పసుపు అల్లం వెల్లిగడ్డ వేసి జస్ట్ ఇలా మగ్గించి పెట్టాను. ఉల్లిపాయతో పాటు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసాను. అప్పుడు వచ్చేసి ఇందులో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. గోంగూర బోటి చేస్తున్నాం మనం. సో శుభ్రంగా కడుక్కున్న గోంగూర కట్ట ఒక్కటి మాత్రమే వేస్తున్నాను. ఈ క్వాంటిటీకి ఇంతే సరిపోతుంది మనకి. మగ్గనివ్వాలి. గోంగూర బోటి కాంబినేషన్, ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఆల్రెడీ ఉడికించిన బోటి అనమాట. ఇందులో ఆల్రెడీ ఫస్ట్ వేసి ఉడికించాను బోటి కూడా. అప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్.
పుంటికూర బోటి కానీ, పుంటికూర మటన్ కానీ, పుంటికూర చికెన్ కానీ సూపర్ ఉంటుందండి.
సో పప్పు గుత్తితో బాగా మెదుపుకున్నాను. మిక్సీలో వేసే అవసరం లేదు ఇది మనకు. కొంచెం ఇలా మంచిగా మెదిపితే సరిపోతుంది. ఇంకా పచ్చిమిరపకాయ ఫ్లేవర్ రావాలి మనకి ఇందులో. దీన్ని మనము ఇలా పప్పు గుత్తితో మెదుపాను నేను. సరిపోతుంది. ఆయిల్ రిలీజ్ అయింది చూడండి, మనకి ఆయిల్ రిలీజ్ అయింది కదా. ఇందులో బోటి కర్రీ ఉడికించి వేసేద్దాం. ఇందులో నేను ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ అన్నీ వేసాను. ఇలా మనం కొద్దిసేపు మగ్గనివ్వాలి. పీసెస్ బాగా మనం పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాం కదా, బాగుంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా అండి. ఒక 5 మినిట్స్ పెడతాను నేను. ఓకే, పుంటికూర ఫ్లేవర్ అంతా బోటీలో పడుతుంది. బోటీలో ఉన్న అల్లం వెల్లిగడ్డ, ఉప్పు అవన్నీ ఇందులో కలుస్తాయి అన్నమాట.
బోటి ఆల్రెడీ ఉడికించింది ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నా అండి. లేకపోతే ఇంకొక స్టైల్లో చేస్తాం మనము. మళ్ళీ ఎప్పుడైనా అలా చూపిస్తాను మీకు. రైస్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి బోటి కర్రీ. ఈవెన్ జొన్న రొట్టెతో కూడా ట్రై చేయొచ్చు మీరు.
చూడండి, కర్రీ రెడీ అయిపోయిందండి.
పుంటికూర పుల్ల పుల్లగా బోటి ఫ్లేవర్తో సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. నాకైతే చాలా ఇష్టం అండి. బోటి ప్రియులందరికీ చాలా ఇష్టం ఉంటుంది. గోంగూరతో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది ఆల్రెడీ ఉడికించింది కాబట్టి ఇలా ఈజీగా చేసుకున్నాము, లేకపోతే ఇంకో ప్రాసెస్లో చేసుకోవచ్చు మనము.
మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching, thank you for your support అండి. ఇలానే మీరు లైక్ అండ్ షేర్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. Thank you for your valuable time అండి. Thank you so much. Please subscribe my channel.